ఈ నెల 7 నుంచి టీచర్ల బదిలీలు, పదోన్నతుల ప్రక్రియ కూడా ప్రారంభం. 2 రోజుల్లో షెడ్యూల్. గతంలో నిలిచిన ప్రక్రియ కొనసాగింపు. బుర్ర వెంకటేశం. తెలంగాణ రాష్ట్రంలో నిలిచిపోయిన టీచర్ల బదిలీలు, పదోన్నతులను ఈ నెల 7 నుంచి ప్రభుత్వం ప్రారంభించినట్లు విద్యాశాఖ ప్రిన్సిపాల్ సెక్రటరీ బూర వెంకటేశం తెలిపారు. ఈ నెల 7 నుంచి 20 వరకు నిరుడు అక్టోబర్లో నిలిచిపోయిన ప్రక్రియను చేపడతామని పేర్కొన్నారు. ఇందుకు సంబంధించిన షెడ్యూల్ను 1-2 రోజుల్లో విడుదల చేస్తామని చెప్పారు. బదిలీలు, పదోన్నతులను ఆన్లైన్లో చేపట్టాలని కొన్ని సంఘాలు, ఆఫ్లైన్లోని మరికొన్ని సంఘాలు ఉపాధ్యాయులు కోరడంతో ఏకాభిప్రాయంతో రావాలని ఆయా సంఘాలు సూచించినట్లు తెలిపారు. తాజాగా 5,563 మంది సెకండరీ గ్రేడ్ టీచర్లకు స్కూల్ అసిస్టెంట్లుగా పదోన్నతులు లభిస్తాయి. చిహ్నాల తొలగింపు ప్రజలను అవమానించడమే. మాజీ ఎమ్మెల్యేలు బాజిరెడ్డి గోవర్ధన్, బిగాల గణేష్ గుప్తా. ప్రపంచవ్యాప్తంగా పేరొందిన కాకతీయ కళాతోరణం చార్మినార్ల గుర్తులను తెలంగాణ రాజ్యముద్ర నుంచి తొలగించడం అంటే రాష్ట్ర ప్రజల్ని అవమానించడమేనని మాజీ ఎమ్మెల్యేలు బాజిరెడ్డి గోవర్ధన్, బిగాల గణేష్ గుప్తా విమర్శించారు. నిజామాబాద్లోని బీఆర్ఎస్ కార్యాలయంలో సోమవారం జాతీయ జెండాతో పాటు గులాబీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం బాజిరెడ్డి, బిగాల మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రజలను చిన్నచూపు చూస్తున్నారని మండిపడ్డారు. తెలంగాణ చరిత్ర ఆనవాలు లేకుండా చేసేందుకు రాజముద్రను తయారు చేస్తున్నాడని ఆరోపించారు. సీఎంకు రాజకీయంపై ఉన్న ప్రేమ పాలన మీద లేదని విమర్శించారు.